Hello అండి అందరికీ. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ అందరి ముందుకే వచ్చేసాను. అదే egg curry with spring onions. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది, అది అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇలాంటి సింపుల్ easy recipes ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను వేసిన లేటెస్ట్ వీడియో వెంటనే మీకు వచ్చేస్తుంది నోటిఫికేషన్. సో మరి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ఒక 10 ఎగ్స్ నేను బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే కనుక చాలా ఈజీగా షెల్స్ అనేవి మనకు వచ్చేస్తాయి ఉడికిన తర్వాత. ఇలా ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుని చల్లారినాక తొక్కలన్నీ తీసి ఉంచేసుకుందాం పక్కన. ఇలా ఒక వెడల్పు గిన్నె పెట్టుకొని ఇందులో మస్టర్డ్ ఆయిల్ నేను తీసుకుంటున్నాను. ఈ కర్రీకి మస్టర్డ్ ఆయిల్ బాగుంటుంది. అండ్ నూనె కొద్దిగా వేడైన తర్వాత ఎగ్స్ అన్నీ ఇందులో వేసేద్దాం. ఇలా కొద్దిగా గంటలు పెట్టుకోండి ఎగ్స్, అప్పుడు మనకి పేలకుండా ఉంటాయి అన్నమాట. అలా కానీ వేసారంటే మన పైకి పేలుతాయి. సో ఇలా వేసుకుని ఇందులో కొద్దిగా పసుపు అండ్ ఉప్పు ఈ రెండు వేసుకుని ఇది మనకి కలర్ బాగా వస్తాయి. ఈ రెండు వేసుకుని వేపుకుంటే మనకి ఎగ్స్ కలర్ అనేది చాలా బాగా వస్తాయి. సో ఇవి వేగుతున్నాయి కదా, ఈలోగా ఆనియన్స్ ఒక 2 తీసి సన్నని ఇలా పీసెస్ లాగా సన్నగా కట్ చేసుకుందాము. అండ్ కొద్దిగా పెద్ద పీసెస్ అయినా పర్వాలేదు, కానీ సన్నగా ఉండాలి. సన్నగా ఉంటే మనకి కర్రీలో గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇలాగ ఫ్రై అయిపోయాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా కలర్ బాగా వచ్చింది, పైన ఒక లేయర్లా ఫామ్ అయింది కదా, బాగా వచ్చింది. And eggs is very good for health. Everyday మనం 1 or 2 eggs everyday తినొచ్చు, ఏం అవ్వదు. And it's a good source of protein. అంతేకాకుండా ప్రోటీన్ రిచ్ అయినా సరే చాలా ఈజీ డైజెషన్ అవుతుంది. అందుకని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎగ్స్ హ్యాపీగా తినొచ్చు ఎవ్రీడే. మన బాడీకి కావాల్సిన మినరల్స్, విటమిన్స్ అన్నీ వస్తాయి, ఎక్సెప్ట్ విటమిన్ సి. ఇప్పుడు ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఆనియన్స్ ఇవి వేసి బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1 table spoon ginger garlic paste కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యేంత వరకు దగ్గరగా కాసేపు వేపుకుందాము. ఇప్పుడు ఇందులో 2 or 3 tomatoes, మనకి దేశీ టొమాటోస్ అయితే ఒక 2 సరిపోతాయి. లేదు హైబ్రిడ్ అనుకుంటే ఒక 3 తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ పుల్లగా ఉండవు కదా అవి, పులుపు తక్కువ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న cooking అప్లయన్సెస్ ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి కిచెన్లో, మనకి cooking అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో టొమాటోస్ వేసుకున్నాక ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాం దగ్గరగా. సో చూడండి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు వేయట్లేదు ఇప్పుడు, అండ్ జీలకర్ర పొడి, ధనియాల పొడి. ధనియాలు 2 టీ స్పూన్ అయితే జీలకర్ర 1 టీ స్పూన్, ఎప్పుడు అది 1:2 ఉండాలి. అండ్ అలాగే కారం అకార్డింగ్ టు your taste.
వేసేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకుందాం కాసేపు. ఇది ఒకవేళ కానీ మీకు అడుగంటినట్టు ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుంటే మనకి దగ్గరగా అవుతుంది, ప్లస్ అన్నీ మర్జ్ అవుతాయి బాగా. మనం వేసిన మసాలాస్ అన్నీ మర్జ్ అవుతాయి అండ్ థిక్గా దగ్గరగా బాగా వస్తుంది కూడా. ఇప్పుడు ఇది కాసేపు టమాటాలు అవన్నీ బాగా మగ్గేంత వరకు వదిలేద్దాం. ఈలోగా అది ఉడుకుతుంది కదా. స్ప్రింగ్ ఆనియన్స్ ఇక్కడ నేను ఒక 2 కట్టలు తీసుకున్నాను ఒక 10 ఎగ్స్కి. ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. Spring onions is also very good for health. And లాస్ట్లో మనకు ఆనియన్స్లా ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి వేసేసుకుందాం. సో ఇప్పుడు చూసారా దగ్గరగా వచ్చింది కదా, కొద్దిగా గ్రేవీ థిక్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసేద్దాం. సో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఇలా దగ్గరగా ముద్దగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా థిక్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలి, ఎంత వాటర్ కావాలి అనే దాన్ని బట్టి మీరు వేసుకోండి. వేసుకొని ఇంకా కాసేపు ఇది మరగనిద్దాం కాసేపు. అప్పుడు మరిగినాక ఎగ్స్ వేసేసుకోవడమే. ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఎగ్స్ వేసేసి ఒక్క 5 మినిట్స్ అలాగ మూత పెట్టేసి ఉడకనిస్తే కనుక అన్నీ బాగా ఎగ్స్లో మనం కట్స్ పెట్టుకున్నాం కదా, అందులోకి గ్రేవీ వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుందాం లాస్ట్లో. మీరు అబ్జర్వ్ చేస్తే నేను స్టార్టింగ్లో ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ ఉప్పు వేసి నేను ఫ్రై చేశాను కదా, అందుకని. తర్వాత ఎంత అవుతుందో సరిపోతుందో లేదో చూసుకుని తర్వాత యాడ్ చేసుకోవచ్చు అని. సో ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఉడకనిద్దాము. So the tasty tasty curry is ready. చూసారు కదా ఎంత ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఎగ్ కర్రీ. ఇది మనకి బగారా రైస్తో, వైట్ రైస్తో అండ్ క్యారేజెస్లో, పులావ్ దేంతో అయినా సరే చాలా బాగుంటుంది. సో మరి చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ egg curry with spring onions ఎంత హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇంకా healthy recipes చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.